ಇಸ್ ಮಾಡ ಅಡ್ರೆಸ್

아또예전 అంటే చెప్పడానికి ఎక్కువ లేదు దర్శనం చాలా బాగా జరిగింది అండ్ మూవీ సక్సెస్ కోసం కోరుకున్నాము అన్ని మంచి జరగాలని కోరుకున్నాము చాలా హ్యాపీగా ఉన్నాము గోవింద గోవింద వచ్చిన మీడియా వాళ్ళకి చాలా థ్యాంక్ యూ అండి దర్శనం చాలా బాగా జరిగింది ఎప్పటిలాగే తిరుగుతారు తిరుపతి గెంటుల్లో దేవస్థానంలో ఉన్న వాళ్ళందరూ చాలా బాగా చేస్తున్నారు చాలా బాగా దర్శనం కలిపించారు అన్నిటికన్నా ఇంపార్టెంట్గా ఏడుకొండల వారు ఆయనే దర్శనం కల్పించారు మామూలుగా అంటారు వెంకటేశ్వర స్వామి ఆయన అనుకుంటేనే చూడొచ్చు అని నేను గట్టిగా లోపల మొక్కుకున్న రిలీజ్ ముందు వచ్చి కలిసి వెళ్ళిపోవాలి ఎలాగన్నా అని ఇంతకుముందు ఎప్పుడో వెంకటాద్రి ఎప్పుడు గుండు మొక్కు పెట్టుకున్నా దాని తర్వాత మళ్ళీ నేను బైరపెనీకి వెళ్తున్నాను మా అందరికీ చాలా ముఖ్యమైన సినిమా నాకు మాత్రమే కాదు నాకు ఆనంద్ గారికి విఐ ఆనంద్ డైరెక్టర్ గారికి మా ప్రొడ్యూసర్ అనిల్ చుక్ర గారికి రాజేష్ గారికి మా హీరోయిన్ అశాఖకి అందరికీ కూడా చాలా ముఖ్యమైన సినిమా అండ్ సో ఫార్ నా కెరీర్లోని నా జీవితంలో నా సినిమా ప్రయాణంలో ఎన్నాళ్ళు దాన్ని ప్రతిసారి నిలబెట్టింది నేను ఎలాంటి సినిమాలు చేసినా దాని ఎలా దాన్ని ఆడినా దానికి ఆదరణ ఎలా వచ్చినా నా ప్రతి వచ్చే నెక్స్ట్ సినిమానికి ఒక చాలా చాలా అద్భుతమైన ఆదరణ ప్రేక్షకులు ఇస్తున్నానండి మీకు నేను చాలా చాలా రుణపడున్నా నేను నిజంగా చెప్తున్నా నా పూర్తి మనసుతో కృతజ్ఞతతో ఇవాళ నేను ఏమున్నా కూడా మీవల్లే ఒక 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 కానీ ఒక సినిమాని కానీ ఒక వాళ్ళని సృష్టించేది ప్రేక్షకులే అనేది నాకు మళ్ళీ మళ్ళీ మీరు పూజ చేసి చాలా చాలా థ్యాంక్ యూ అండి ఇవాళ నిజంగా నేను వెంకటేశ్వర స్వామి దగ్గర కృతజ్ఞతలు తెలియజేసుకోవడానికి నా మీద నమ్మకం పెట్టిన వాళ్ళందరూ నమ్మకాన్ని నేను ఇవాళ నిలబెట్టాలని కోరికతో మొక్కుందనేది మంజూరుగానే కోరుకుంటున్నాను ఓం నమి ఇవాళ పద్నాలుగు తారీఖు సాయంతికి ప్రీమియర్లు పదహారో తారీఖు రిలీజ్ సినిమా ఊరి పేరు బయరుకున్న తప్పకుండా చూడండి వెంకటేశ్వర ప్రేక్షకులు అందరి ప్రేమతో చాలా పెద్ద విజయాన్ని అందుకుంటాం చాలా గట్టిగా ఉంటున్నాను